చిన్న చిన్న టిప్స్ తోటి పిండి కలిపి గవ్వలు చేసామంటే చాలా చాలా బాగుంటాయండి టేస్ట్. యాజ్ టీజ్గా స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చినట్టు ఉంటాయి. గవ్వల టేస్ట్ అంతా కూడా పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది. మనం ఎంత కరెక్ట్గా పిండి కలుపుకుంటామో అంత పర్ఫెక్ట్ గవ్వలు అయితే మనం తయారు చేసుకోవచ్చు. అంటే ఈ గవ్వలు పిల్లలు కూడా ఈజీగా చేసుకుంటారు. అంత సింపుల్ ప్రాసెస్. ఎన్ని కేజీలైనా ఒక్కరమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గవ్వల ప్రిపరేషన్లో మైదాపిండి తీసుకుంటున్నానండి. మన టేస్టీగా గవ్వలు రావాలంటే ఖచ్చితంగా మైదాపిండి యూస్ చేయాలి. కొన్ని కొన్ని పదార్థాలు చేస్తున్నప్పుడు మైదాపిండి ఖచ్చితంగా యూస్ చేయాలి. పర్ఫెక్ట్గా రావాలంటే మైదాపిండి తీసుకుంటేనే కరెక్ట్గా వస్తాయండి. సో ఇలాంటి ప్రిపేర్ చేసేటప్పుడు మైదాపిండి అయితే మస్ట్ అనమాట. నేనైతే కేజీన్నర మైదాపిండి తీసుకున్నాను, కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఉప్మా రవ్వ సుజి అంటారు కదా, అదనమాట. కొంతమంది పిండి రవ్వ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటారు. నేనైతే రెండు వంతులు పిండి ఒక వంతు రవ్వ, అంటే కేజీన్నర మైదా పిండి కేజీ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఈ రెండు కూడా కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. అండ్ అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకుంటున్నాను. వంట సోడా వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీగా అండ్ గుల్లగా వస్తాయి అన్నమాట ఈ గవ్వలు. గవ్వల టేస్ట్ అంతా కూడాను మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. సో మనం ఎంత కరెక్ట్గా పిండి కలుపుకుంటామో అంత సాఫ్ట్గా వస్తాయి. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫస్ట్ చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలన్నమాట. అంతా కూడా మిక్స్ అయిపోవాలి. సాల్ట్ కానీ సోడా ఉప్పు కానీ రెండు కూడా పిండిలో కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందులోకి మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ డాల్డా కానీ ఈ మూడిట్లో ఏదైనా పోసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు వంతులు డాల్డా, ఒక వంతు నూనె పోసుకుంటున్నాను. అంటే ఫ్రీడమ్ ఆయిల్ పోసుకుంటున్నాను. నెయ్యి అయితే బాగుంటుంది అనమాట టేస్ట్, బట్ నా దగ్గర నెయ్యి లేదు. సో అందు గురించి డాల్డా అండ్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, గవ్వల టేస్ట్ అంతా కూడా అంటే సాఫ్ట్గా ఉండాలంటే ఖచ్చితంగా నెయ్యి కానీ ఆయిల్ కానీ డాల్డా కానీ మూడిట్లో ఏదో ఒకటి వేసుకోవాలండి. అప్పుడే గుల్లగా ఉంటాయి అన్నమాట. లేదంటే గట్టిగా వచ్చేస్తాయి. మనం ఎంత పర్ఫెక్ట్గా కలుపుకున్నా సరే ఈ వేసుకున్నప్పుడు గట్టిగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలా వేడి చేసుకొని పిండిలో కలిపేసుకోవాలి. చేయి కాలుతుందంటే సో జాగ్రత్తగా పిండిలో కలిపేసుకోవాలి. మరి ఎక్కువగా ఓవర్ హీట్ కూడా అవ్వద్దు, జస్ట్ ఇలా కాగితే సరిపోతుంది. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఈ దీన్ని పిండిలో వేసేసుకుని ఫస్ట్ అయితే కలిపేసుకోవాలి. మీరు చూసారు కదా, మనం ఎంత ఎక్కువ క్వాంటిటీ ఆయిల్ కానీ నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకుంటామో అంత గుల్లగా వస్తాయన్నమాట. అంటే గవ్వలు క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా రావాలంటే ఖచ్చితంగా ఇది వేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. లేదంటే గట్టిగా రాళ్ళలా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. పిండిలో ఈ డాల్డా అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసి మిక్స్ చేసుకోవాలి. మనం చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి గవ్వలు సాఫ్ట్నెస్ అంతా కూడాను. ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. మరీ జారుగా కలిపామంటే గవ్వలు తింటున్నప్పుడు సాగుతాయి అన్నమాట, అండ్ గట్టిగా ఉంటాయి. చూసుకొని నీళ్ళు పోసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. మనం పిండి ఎంత కరెక్ట్గా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా వస్తాయి. నేను ఇక్కడ కేజీన్నర మైదా పిండి, కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, అంటే మొత్తం రెండు కేజీలున్నర. సో కలుపుకోవడం కొంచెం ఇబ్బందిగానే ఉంది. బట్ ఏంటంటే మనం ఎంత కరెక్ట్గా కలుపుకుంటామో అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా కలుపుకోవాలి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. చూసారు కదా, చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో సాఫ్ట్గా అలా ఉండాలి. ఎక్కువ జారుగా ఉన్నా సరే గట్టిగా ఉంటాయి. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా అసలు ఏమాత్రం గాలి పోసుకోకుండా ఏదైనా కవర్ తోటి కవర్ చేసుకోవాలి. చూసారు కదా, ఒకసారి నేనైతే ట్రయల్ వేస్తున్నాను ఎలా వస్తుంది అనేది గవ్వల బల్ల మీద ఎంత కరెక్ట్గా వచ్చిందో కదా. ఇప్పుడు కవర్ తోటి కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్నామంటే గాలి ఆరకుండా బాగుంటుంది అనమాట. పిండి చివరి వరకు కూడా సాఫ్ట్గా ఉంటుంది. మనకు నచ్చిన సైజులో గవ్వలను ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతాయి. ఇలా అన్నిటినీ ముందే ప్రిపేర్ చేసుకుంటే ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా అనమాట అన్నిటిని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ మంట పెట్టేసామంటే తొందరగా పైన కలర్ వచ్చేస్తాయి, లోపల పిండి పిండిలా ఉంటుందన్నమాట. అండ్ టేస్ట్ కూడా పూర్తిగా మారిపోతుందండి. మనం ఎంత నిదానంగా వీటిని ఫ్రై చేసుకుంటామో అంత లోపల వరకు కూడా ఫ్రై అయ్యి చక్కగా క్రిస్పీగా గుల్లగా ఉంటాయన్నమాట తింటున్నప్పుడు. సో గవ్వలు ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుందండి. ఈ ఫ్రై చేసుకోవడం అనేది టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. మనం ఎంత నిదానంగా ఫ్రై చేసుకుంటామో అంత కరెక్ట్గా ఫ్రై అవుతాయి. సో చూసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఒక నాకైతే ఒక ఐదారు వాయిలు అయినాయి అనమాట. చూసారు కదా, చాలా టైం పట్టింది. ఒక్కొక్క వాయ ఫ్రై అవ్వడానికి దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి. చాలా టైం పడుతుంది అనమాట ఈ ఫ్రై అవ్వడానికి. ఇలా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అప్పుడే బాగుంటుంది గవ్వ అనేది. ఇలా చక్కగా మంచి కలర్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇలానే అన్నిటిని కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ కొంచెం మెత్తగా ఉండాలనుకుంటే కొంచెం తొందరగా ఆయిల్ నుంచి తీస్తే సరిపోతుంది. లేదు క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా ఉండాలంటే కొంచెం ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నిటిని కూడా ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీ చేశాను కదా, నాకైతే ఇవి ఫ్రై చేసుకోవడానికి చాలా టైం పట్టిందండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే నేనైతే మూడు వంతులు బెల్లము, ఒక రెండు వంతులు పంచదార తీసుకున్నాను. అంటే ముప్పావు కేజీ బెల్లము, అర కేజీ పంచదార తీసుకున్నాను.
మొత్తం కేజీ పావు అనమాట తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మొత్తం పంచదార చేసుకోవచ్చు, లేదంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. పంచదార గవ్వల కంటే కూడా నాకైతే బెల్లం గవ్వలంటే ఇష్టం అనమాట. సో నేనైతే పంచదార బెల్లం రెండు కూడా కలిపి తీసుకున్నాను. ఇది చూడండి, బెల్లాన్ని చితకొట్టేసుకొని కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో వేసేసుకొని పంచదార కూడా వేసి ఇది మునిగేంత వరకు నీళ్ళు పోసేసుకొని పాకం ప్రిపేర్ చేసుకోవాలి. పాకం మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ గవ్వల ప్రిపరేషన్లో పాకం కూడా ఇంపార్టెంట్ అండి. మనం పాకం కరెక్ట్గా పట్టుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటాయి గవ్వలు అనేవి. చూసారు కదా, పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే నీళ్ళల్లో పాకం వేసినప్పుడు మన చేతితో తీస్తే ఇలా రావాలన్నమాట. మరీ ముదురు పాకం పట్టామంటే గవ్వకి బెల్లం కానీ పంచదార కానీ ఉండదండి, డ్రై అయిపోయి రాలిపోతుంది అనమాట. లేత పాకం పట్టామంటే పట్టదనమాట. సో వీడియోలో చూపించిన విధంగా పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పొడి కూడా వేసాను. అంటే నేను పంచదార ఒక నాలుగు ఇలాచీలు మిక్సీ పట్టేసుకొని వేసుకున్నాను. ఇదంతా కూడా పాకంలో కలిసిపోయేంత వరకు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, పాకం ఇలా ఉండాలన్నమాట. అప్పుడే మనకి పాకం అనేది గవ్వలకి చక్కగా పడుతుంది. డ్రై అయినా సరే పాకం అనేది ఊడదనమాట. సో ఇలాగా కొన్ని కొన్నిగా గవ్వలు వేసుకున్నామంటే గవ్వ అంతా కూడా పూర్తిగా పాకంలో మునిగిపోయి ఈవెన్గా పడుతుందన్నమాట ఈ పాకం అనేది. లేదంటే మొత్తం ఒకసారి వేసామంటే ఒక్కొక్కసారి పాకం అనేది సరిగా పట్టదనమాట. సో తొందర తొందరగా కొన్ని కొన్ని ఇలా వేసుకున్నామంటే పూర్తిగా పాకం అనేది చక్కగా పడుతుంది. ఇలాగ వేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా స్పీడ్గా చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే జాగ్రత్తగా చేతుల మీద కానీ ఒంటి మీద కానీ పడకుండా ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఈవెన్గా పాకం చక్కగా పడుతుంది. ఇలా కలిపేసుకోవాలి, వెంట వెంటనే చేసుకోవాలండి, లేదంటే పాకం అనేది తొందరగా గట్టి పడిపోతుంది. పాకం అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి గవ్వలు. పాకం అంతా కూడా చక్కగా పట్టి చాలా సింపుల్ సింపుల్ అనమాట ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసామంటే. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది చిన్న కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.